టాలీవుడ్లో ఇప్పుడు కలెక్షన్ల యుద్ధం నడుస్తోంది. ఒకప్పుడు రీజనల్ సినిమాలకే పరిమితమైన తెలుగు పరిశ్రమ దర్శకుడు రాజమౌళి పుణ్యమా అని పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు తీస్తోంది. నిజానికి గతంలో కూడా తెలుగు సినిమాలు వేరే భాషల్లో విడుదలయ్యేవి. చిరంజీవి, నాగార్జున సినిమాలను తెలుగులో హిట్ అయిన తర్వాత హిందీ, తమిళం వంటి భాషల్లో డబ్బింగ్ చేసి విడుదల చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు జక్కన్న చూపిన దారిలో నడుస్తూ ఏకకాలంలో తెలుగు నిర్మాతలు ఒక సినిమాను ఐదారు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. దీంతో బాక్సాఫీస్ దగ్గర ఎక్కువ కలెక్షన్స్ రాబట్టేందుకు అవకాశం దొరుకుతోంది. ఇప్పటి వరకు ప్రభాస్ నటించిన బాహుబలి పద్దెనిమిది వందల కోట్లు, అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూలు చేసి తెలుగు సినిమా సత్తా నిరూపించాయి. Multi starrer triple R movie కూడా రెండు వేల కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తుందని అందరూ అంచనాలు వేశారు. ఆస్కార్ అవార్డు సాధించిన ఆ సినిమా అనూహ్యంగా పదిహేను వందల కోట్ల మార్కు మాత్రమే అందుకోగలిగింది. అయితే ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తెరకెక్కిస్తున్న S S M B twenty nine cinema ఏకంగా మూడు వేల కోట్ల రూపాయల మార్క్ అందుకుంటుందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పాన్ వరల్డ్ స్థాయిలో ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ మైథలాజికల్ అడ్వెంచరస్గా జక్కన్న ఈ సినిమాను వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో చెక్కుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇటు జక్కన్న ఇమేజ్, అటు మహేష్ స్టార్ ఇమేజ్ కలుపుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే ఈ సినిమా మూడు వేల కోట్ల రూపాయలు సాధించడం పెద్ద విషయమేమీ కాదని అంతా భావిస్తున్నారు. ఈ చిత్రంలో మహేష్ బాబు సరికొత్త లుక్లో కనిపించేందుకు గత కొంతకాలంగా ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నాడు. ముఖ్యంగా జర్మనీలో ట్రెక్కింగ్, ఫిట్నెస్ విషయాల్లో శిక్షణ పూర్తి చేసుకుని ఈ సినిమాలో నటిస్తున్నాడు. అయితే మహేష్ కంటే ముందే తారక్ మూడు వేల కోట్ల రూపాయల రికార్డును అందుకుంటాడని సినీ ఇండస్ట్రీ పండితులు అంచనా వేస్తున్నారు. దేవర లాంటి సాధారణ కమర్షియల్ సినిమాతోనే తారక్ ఐదు వందల కోట్ల రూపాయల మార్కు టచ్ చేశాడని గుర్తు చేస్తున్నారు. ఒక్క తెలుగు వెర్షన్తోనే తారక్ ఈ స్థాయిలో రాబట్టాడని, పాన్ ఇండియా సినిమాతో వస్తే ఆ రేంజ్ మూడింతలు పెరుగుతుందని స్పష్టం చేస్తున్నారు. దేవర సినిమా బాలీవుడ్లో వర్కౌట్ కాలేదని, ఒకవేళ వర్కౌట్ అయ్యుంటే వెయ్యి కోట్ల రూపాయల మార్క్ అందుకునేవాడని అంటున్నారు. కట్ చేస్తే ఇప్పుడు ఎన్టీఆర్ హీరోగా మాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న డ్రాగన్ మూవీ రికార్డుల వర్షం కురిపిస్తుందని సినీ పండితులు జోస్యం చెబుతున్నారు. ప్రశాంత్ నీల్ నుంచి వచ్చిన కేజీఎఫ్, సలార్ సినిమాలు ఏ స్థాయిలో బాక్సాఫీస్ను షేక్ చేశాయో చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే దర్శకుడు మాస్ హీరో తారక్తో సినిమా చేస్తే వసూళ్లు ఎలా ఉంటాయో తలుసుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయని నందమూరి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమా కంటే ముందే తారక్ వార్ టూ సినిమాతో తన క్రేజ్ నిరూపించుకుంటాడని అంటున్నారు. హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న వార్ టూ మూవీతో బాలీవుడ్లో తారక్ క్రేజ్ రెట్టింపు అవుతుందని, ప్రశాంత్ నీల్ సినిమాతో మూడింతలవుతుందని బల్లగుద్ది చెబుతున్నారు. వార్ టూ సినిమాతో రెండు వేల కోట్ల రూపాయల మార్కును, డ్రాగన్ మూవీతో మూడు వేల కోట్ల రూపాయల మార్కును అందుకోవడం పక్కా అని తారక్ అభిమానులు ఊహల్లో తేలియాడుతున్నారు.
మరోవైపు పాన్ ఇండియాల సినిమా హీరో ప్రభాస్ కూడా మూడు వేల కోట్ల రూపాయల క్లబ్లో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజాసాబ్, స్పిరిట్ లాంటి సినిమాలు మూడు వేల కోట్ల రూపాయల క్లబ్లో చేరుకుంటాయన్న గ్యారంటీ లేదు. కానీ సూపర్ హిట్ టాక్ వస్తే ఈ సినిమాల రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ తారక్, మహేష్ మాత్రం మూడు వేల కోట్ల రూపాయల క్లబ్లో చేరడం పక్కా అని, వీరిలో ఎవరి ముందు ఈ మార్కును టచ్ చేస్తారో అన్న విషయం తెలుసుకోవాలంటే కొంతకాలం వెయిట్ చేయక తప్పదు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.